ప్రభుత్వ ఉద్యోగులకి పదవీ విరమణ 2 రద్దు అనే ఒక తాజా సమాచారం మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయదండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఉద్యోగస్తులందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. ముఖ్యంగా మెయిన్ టైటిల్ చూస్తున్నాం, రిటైర్మెంట్ ఏజ్ అని చెప్పి. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్పై ఒక తాజా సమాచారం మనకి రావడమే జరిగింది. ముఖ్యంగా జీవో నెంబర్ 1575 65 ఏళ్లకు రిటైర్మెంట్ ఏజ్ పెంచుతున్నట్టుగా సమాచారం అయితే ఉంది. ఇది అవాస్తవమని గమనించాలి. ముఖ్యంగా వాస్తవానికి జీవో నెంబర్ 1545 ప్రకారం ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసు 60 నుంచి 62కు పెంచింది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో 60కి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 60 నుంచి 62కు మనకి రిటైర్మెంట్ ఏజ్ పెంచడమే జరిగింది. సో ముఖ్యంగా రిటైర్మెంట్ ఏజ్ పెంచడం వల్ల మనకి ముఖ్యంగా పదవీ విరమణ ప్రయోజనాలు మరింత ఆలస్యమైతే అవుతాయి. ఇక్కడ చూస్తూ ఉన్నాం, 58 నుంచి 60 ఏళ్ళు మనకి భారతదేశంలో అయితే కాన్స్టాంట్ రిటైర్మెంట్ ఏజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో ముఖ్యంగా తక్కువ రిటైర్మెంట్ ఏజ్ ఉన్నటువంటి దేశంగా కూడా మన భారతదేశం అయితే ఉంది. సో ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, పదవీ విరమణ ప్రయోజనాలు మనకి చాలా వరకు పెండింగ్లో అయితే ఉన్నాయి. సో అవన్నీ కూడా మనకి ప్రభుత్వం చెల్లించేందుకు నిర్దిష్టమైన ప్రణాళికతో మనకి ముందుకు వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. సో ముఖ్యంగా ప్రభుత్వం ఈ చెల్లింపులకు సంబంధించి కూడా కీలక నిర్ణయం తీసుకుంది. ఇక్కడ చూస్తున్నాం, ఉద్యోగులకి పెన్షనర్స్కి ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు భారీగా ఉన్నాయని చెప్పి. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.